Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలుకుతున్నారు. ఇందుకు ఆయన అనుసరిస్తున్న ప్రజారంజక విధానాలే ప్రత్యేక కారణాలుగా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వింజమూరు మండలంలో విస్తృతంగా పర్యటనలు చేశారు. భారత రక్షణ మంత్రి అడ్వైజరీ సలహాదారులు, ప్రముఖ సైంటిస్ట్ జి సతీష్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తాజాగా సుడిగాలి పర్యటనకు శ్రీకారం చుట్టారు.
రోజున విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఎన్నో రిఫార్మ్స్ తీసుకొస్తా ఉన్నారు. ఇది మొన్న G one one seven G O కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో రాబోయే రాబోయే రోజుల్లో ఎన్నో రిఫార్మ్స్, ప్రతి స్కూల్కి మౌలిక వసతులు పెంచాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటా ప్రతి ఒక్కటి కూడా ఇన్నోవేటివ్గా ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్లో మనకు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎనిమిది మండలాల్లో కూడా బయటికి వెళ్ళి జాబ్ తెచ్చుకునే అంత ఆ జాబ్ మార్కెట్లో కంపీట్ చేసేదానికి స్కిల్స్ మన దగ్గర తక్కువ ఉంటున్నాయి. మన మన స్టూడెంట్స్ దగ్గర డిగ్రీ కాలేజెస్లో అవ్వచ్చు, ఇంటర్మీడియట్లో అవ్వచ్చు, ఈవెన్ టెన్త్ హై స్కూల్లో అవ్వచ్చు, ఆ స్కిల్స్ ఇంకా మనం అప్స్కిల్లింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కూడా మేము ముందుకు పోవడం జరుగుతుంది. కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకొని లోకేష్ బాబు గారి దృష్టిలో క్లియర్గా అది కూడా ఒక ఐడియా ఉంది. పల్లె ప్రాంతాల్లో, రూరల్లో మనం అప్స్కిల్లింగ్ చేయాలి, పిల్లల్ని మనం మోటివేట్ చేయాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను ఒకటి ఉన్నాను ఇక్కడ. మీకు ఏదన్నా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, మీకు ఏదన్నా విషయం వచ్చినా నా వెనకాల కాకర్ల సురేష్ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు అని చెప్పండి. మిగతా నాలుగున్నర సంవత్సరంలో కూడా మీకు ఏం వచ్చినా కూడా వింజమూరు ఆఫీస్లోనే ఉంటాం, మా ఆఫీస్ వాళ్ళు ఉంటారు, నా దృష్టికి తీసుకురండి తల్లి. ఎవరైనా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కసిగా పనిచేయండి, కసిగా చదువుకోండి. ఏదో ఒకటి ఏదో ఒకటి నిర్ణీతంగా అంటే ఒక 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 ప్రొఫెషన్లోకి మనం వెళ్ళాలి అని చెప్పేది అనుకోండి. దానికి just work towards that goal. ఆ గోల్కి కానీ మీరు కానీ కష్టపడి పనిచేశారంటే మీకు ఇబ్బందులు రావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు, లేకపోతే మంచి కాలేజీలకు వెళ్ళలేకపోవచ్చు. దానికి ఏ రకమైన సహాయం కావాలన్నా కూడా నా శక్తి మేరకు నేను చేయడానికి నేను ఎప్పుడూ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటానమ్మా. అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. కూడా డేటా ఇస్తే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్లైడ్ వచ్చే సందర్భం అది. ఆ రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందుకు పోతా ఉంది. తల్లి మీకు అందరికీ కూడా అన్న చెప్పినట్టుగా, డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను ఒకటే చెప్తున్నానమ్మా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. You should have your own bank account when you grow up. Marriage అయినా కూడా you should have your own bank bank account ఉండాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. దయచేసి ఎవరి మీద డిపెండ్ అవుతూ, ఈవెన్ ఇంక్లూడింగ్ హస్బెండ్.
ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు తల్లి. మీ మీ అకౌంట్ మీకు ఉండాలి, మీ లైఫ్ మీకు ఉండాలి. ఎందుకంటే ఇది పరిగెత్తే టైం, ఇది కంప్లీట్గా ప్రపంచం అంతా పరిగెడతా ఉంది. రకరకాల సమస్యలు, ఆ డైలీ బేసిస్ ఛాలెంజెస్ మనకు వస్తూనే ఉంటాయి. లైఫ్లో వస్తుంటాయి, మనం మనం పనిచేసే చోట వస్తుంటాయి, రాజకీయాల్లో వస్తుంటాయి, నాకు వస్తుంటాయి, అన్నకు వస్తుంటాయి, సతీష్ రెడ్డి గారికి, ఎవరికైనా కూడా ఆ రకంగా వచ్చే పరిస్థితి. ఆ ఛాలెంజెస్ అన్ని తీసుకొని మనం సరైన రూట్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, దయచేసి డ్రగ్స్ ఫ్రీగా ఉండండి. డ్రగ్స్ జోలికి ఎవరు వెళ్ళమాకండి, ఎవరు ఎంటర్టైన్ ఎవరిని ఎంటర్టైన్ చేయమాకండి. నేను క్లియర్గా ఇంతకుముందు కూడా ఒక మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఉదయగిరి నియోజకవర్గాన్ని డ్రగ్స్ ఫ్రీ రహిత నియోజకవర్గంగా చేస్తాం. పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే, ఏ ట్రేడర్ అయినా ఏ ట్రేడర్ అయినా ఏ బిజినెస్ అయినా ఎవరైనా కూడా డ్రగ్స్ చేయడానికైనా వస్తే గల్లా పట్టుకొని నా దగ్గర తీసుకురమ్మని చెప్పాను. ఎవరైనా కూడా ఎవరిని ఉపేక్షించే పనే లేదు. కంప్లీట్గా మన ఎనిమిది మండలాల్లో డ్రగ్స్ ఎంటర్ అవ్వడానికి లేదు. అది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. దయచేసి మీరు కూడా ఉపాధ్యాయులు కూడా ఒకసారి మీరు అటెన్షన్ పే చేస్తూ ఉండండి. ఎక్కడ కూడా దాని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ డ్రగ్స్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఒకటి చెప్తా ఉన్నాను, మీరు ఈ రోజున వ్యాపారం చేస్తున్నారు అనుకోవచ్చు, నాలుగు రూపాయలకి కక్కుర్తిపడి అది మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని చంపేసే రోజు, లేకపోతే మీ పిల్లలు దానికి బానిస అయిపోయిన రోజున అప్పుడు తెలుస్తుంది దాని పెయిన్ మీకు. అది ఎక్కువ టైం ఏం పట్టదు మీకు. ఈ రోజున వ్యాపారం చేయొచ్చు మీరు, ఇంకో సంవత్సరం తర్వాత మీ పిల్లల దగ్గరికి వస్తుంది అది. దయచేసి ఎవరు కూడా ఎంటర్టైన్ చేయమాకండి, వారికి కూడా క్లియర్గా చెప్తా ఉన్నాను. అలాగే మన
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.